తెలంగాణ స్పీకర్ నిర్ణయానికి సంబంధించి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
రేవంత్ రెడ్డి గారి అధికారం ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించడం, రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు పరుచుకుంటూ ముందుకు పోయేటువంటి సందర్భం. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా మేము అదే చెప్పినాం, ప్రజలకు 10 సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ వైనాన్ని చెప్పినాం. ఆ 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీలో యువరాజుగా మున్సిపల్ శాఖ మార్చుకున్న కేటీఆర్ గారు వైఫల్యం చెప్పినాం. ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వైఫల్యం చెప్పినాం. ఈ ఎన్నికల్లో మీ ఆశీర్వాదాన్ని ఇవ్వాలని చెప్పంటే పోలైన ఓట్లలో 51% ఈరోజు ప్రజలు తీర్పిచ్చారు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా చూస్తున్నారు మీరు. మొదటి దఫా, రెండో దఫా, మూడో దఫాలో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఆశీర్వాదాన్ని నిండిగిస్తున్నారు. రెండు దఫాలు అయితే 67% ప్రజలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని దీవెనలు ఇస్తే మీకు 27% కూడా దాటలేరు. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇందులో నేరుగా ఎందుకు వారి యొక్క జోక్యం చేసుకుంటారు అనేది కూడా మీరు ఆలోచన చేయకుండా, వీళ్ళకి అసలు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంటే ఎందుకో కడుపు మంట, కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారు. ఏ అంశమైనా తిప్పి తిప్పి మనం మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వస్తారు. అరే మీ ముఖ్యమంత్రి ఆనాడు మీ ముఖ్యమంత్రి కేసీఆర్ లాగా అప్రజాస్వామికంగా మీ పరిపాలన సాగిస్తలేము, ప్రజాస్వామిక పంతాలో మేము పరిపాలన సాగిస్తున్నాం. ప్రజలు చెప్పేది వింటున్నాం, ప్రజాప్రతినిధులు చెప్పేది వింటున్నాం. ఈరోజు స్పీకర్ గారు కూడా అన్ని, అరే ఆ రోజు ఈ పార్టీ ఫిరాయింపుల అంశానికి సంబంధించినటువంటి మా శాసనసభ నాయకులుగా ఉన్నటువంటి ఆనాటి ప్రతిపక్ష నేతలు ఉన్నటువంటి మా జానారెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు మీ దగ్గరకు వస్తే కూడా దొరకని సందర్భాలు. అసలు ఆనాడు మీరు అసలు ఎవరైనా పట్టించుకుని ప్రజాస్వామ్యాన్ని పట్టించుకున్న పాపన వేరా మీరు అంటున్నా. ఈరోజు సుప్రీంకోర్టు చెప్పినటువంటి తీర్పు ప్రకారం కూడా ఈరోజు మా ఇక్కడ ఉన్నటువంటి గౌరవ స్పీకర్ గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని సావధానంగా విని, విపక్షాలు విని తీర్పు ఇస్తే కూడా మాకు అనుకూలంగా రాలేదని చెప్పని ఈ విధంగా మాట్లాడడం, విమర్శలు సరైనది కాదు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ తీర్పుకు ఎలాంటి సంబంధం లేదు. వారేమో పరిపాలనలో ఈ రాష్ట్రాన్ని అగ్రయోగంగా తీసుకొని పోవడానికి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఓవైపు గ్లోబల్ సమ్మిట్ జరిగి ప్రపంచ స్థాయి సదస్సు ఇక్కడ జరిగితే ప్రపంచమంతా తెలంగాణ పేరు మారుమోగిపోతుంటే తెలంగాణ కోసం పుట్టినటువంటి ఈ పార్టీ టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ గా మారి ఆ తర్వాత ఇక్కడ విమర్శించే కార్యక్రమం. అరే ఫుట్బాల్ ఆటగాడు ప్రపంచ ఆట మేటి ఆటగాడు వస్తే అది కూడా రాజకీయం చేసే ప్రయత్నం చేయడం. తెలంగాణ సంపద సృష్టించడానికి ఈరోజు మీరు అప్పుల కుప్ప రాష్ట్రంగా మార్చిపోయిన తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పథంలో తీసుకుని పోయే ప్రయత్నం చేస్తున్నటువంటి మా ముఖ్యమంత్రి గారి తీరుతెన్నుల్ని మీరు గమనించాలి తప్ప ఈ విధంగా వ్యక్తిగత విమర్శ చేయడం సరికాదని సందర్భం తెలియస్తా ఉన్నా.
అంటే జడ్జిమెంట్ అనేది ఇక్కడ స్పీకర్ కార్యాలయంలో జరగలేదు, రేవంత్ రెడ్డి ప్యాలెస్ లో జరిగిందని బీఆర్ఎస్ నేతలు.
అది ఇప్పుడు వారు అదే నేనేమంటున్నా, ఇది ముమ్మాటికి స్పీకర్ గారు 10 షెడ్యూల్ ఉన్నటువంటి Tribunal కోర్టులో గడ్డం ప్రసాద్ కుమార్ గారు, గౌరవ స్పీకర్ గారు ఇరు పక్షాల వాదనలు విని, బీఆర్ఎస్ పార్టీ నాయకుల వాదనలు కొన్ని విని మెరిట్స్ ప్రకారమే ఈ జడ్జిమెంట్ ఇచ్చిందని నేను భావిస్తున్నా. ఈ తీర్పును మేము స్వాగతిస్తా ఉన్నాం. మీరు ఒకవేళ ఈ మెరిట్స్ ప్రకారం మీకు ఈ తీర్పు నచ్చకపోతే పై కోర్టుకు ఒకవేళ వెళ్లే అవకాశం ఉంటే వెళ్ళండి. కానీ ఎందుకు మీరు వ్యక్తిగతంగా స్పీకర్ గారిని విమర్శిస్తారు అంటున్నా. ఒక తీర్పు ఇచ్చిన జడ్జిని విమర్శించడం అంటే న్యాయ వ్యవస్థను మీరు అపసపాలు చేసినట్టే కదా అంటున్నా. అంటే నేను బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా ఈ విధంగా మాట్లాడతారా, ఫిరాయింపులు పార్టీ ఫిరాయింపులమే అని అడుగుతా ఉన్నా.
దానం నాగేందర్ గారు పార్టీలో బీఫామ్ మీద ఎంపీగా పోటీ చేశారు. అతన్ని మరి ఫిరాయింపు అన్నారా?
ఈరోజు ఐదుగురు శాసనసభ్యులకు సంబంధించినటువంటి అంశంలో వారు ఇచ్చినటువంటి తీర్పు మెరిట్స్ ప్రకారం ఇచ్చినట్టుగా భావిస్తా ఉన్నా. మీరు అన్నటువంటి అంశం ఆ సందర్భంలో ఇరుపక్షాల వాదనలు విని వారు ఏం నిర్ణయం తీసుకుంటారు. ఇప్పుడు వారు కోర్టులో ఉంది, వారు తీసుకునే నిర్ణయం. ఇక్కడ నేను రాజకీయాల గురించి వారు మాట్లాడుతున్నప్పుడు రాజకీయంగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాను.
వాళ్ళు కోర్టును ఆశ్రయిస్తా అంటారు.
పై కోర్టుకు వెళ్తే పై కోర్టు కూడా ఇప్పుడు ఏ తీర్పు అయినా అది మేజిస్ట్రేట్ కోర్టు అయినా, జిల్లా కోర్టు అయినా, హైకోర్టు అయినా, సుప్రీంకోర్టు అయినా మెరిట్స్ ప్రకారమే తీర్పులు వస్తాయని చెప్పని నా భావనలో ఉన్నవాడిని. కోర్టుల చుట్టూ నేను అనేక సందర్భాల్లో ఈ బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి వల్లనే కదా జర్మనీ పౌరుని తీసుకొచ్చి ఏకంగా ఇక్కడ ఎమ్మెల్యే బీఫామ్ ఇచ్చి బీఆర్ఎస్ పార్టీ అతను జర్మనీ పౌరుడు కాదని తేలిన సందర్భంలో మెరిట్ ప్రకారమే తీర్పు, కాస్త ఆలస్యంగానే మెరిట్ ప్రకారం తీర్పిస్తారు. అలాంటి మెరిట్ ప్రకారం ఈ తీర్పు వచ్చింది. ఈ తీర్పును స్వాగతించాలి. ఒకవేళ వాళ్ళు నచ్చకపోతే పైకోర్టుకు వెళ్ళమండి, అభ్యంతరం ఏం లేదు కదా. మన కోర్టులో అవకాశం ఉంటే వాళ్ళు పైకోర్టుకు వెళ్ళొచ్చు. కానీ వ్యక్తిగతంగా నిందలు వేయడానికి మాత్రమే తప్పుపడతా ఉన్నాం.
అంటే స్పీకర్ నిర్ణయం అంటే స్పీకర్ నోటీసులు కూడా ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా అంటే స్పందించలేదని, అంటే దానం కావచ్చు కడియం కావచ్చు స్పందించలేదని చెప్తా ఉన్నారు. అంటే స్పందించకపోవడం ఎలా చూస్తారు ఒక ఎమ్మెల్యేగా? స్పీకర్ నోటీస్ కూడా స్పందించట్లేదు.
అంటే ఇప్పుడు నేనేమంటున్నా, వారి ఆరోపణలకు ప్రతిదానికి సమాధానం సందర్భాన్ని బట్టి చెప్పే అవకాశం ఉంటుంది. ఈ రోజు ఐదుగురు శాసనసభ్యులకు సంబంధించినటువంటి వారి యొక్క ఫిర్యాదు ఏదైతుందో సమగ్రంగా విచారణ జరిపి ఇరుపక్షాల వాదనలు విని, బీఆర్ఎస్ పార్టీ వాదనలు కూడా విని ఈరోజు మెరిట్స్ ప్రకారం వారు ఒక తీర్పునిచ్చారు. ఆ తీర్పుని మేము స్వాగతిస్తున్నామంటున్నాం. నీకు నచ్చకపోతే పై కోర్టుకు ప్రయత్నం చేయాలి, కానీ స్పీకర్ గారిని వ్యక్తిగతంగా నిర్ణయించడం సరికాదు అనేది ఇది కూడా ట్రిబ్యునల్ కోర్టే కాబట్టి దాన్ని తప్పుపడతారు. ఇది విధానం సరైనది కాదు. అది పోయిపోయి వీళ్ళు విమర్శించడం. వివేక్ గారు టీడీపీ నుంచి బీఆర్ఎస్ పార్టీకి వచ్చినటువంటి ఈయన కూడా కథ చెప్తే ఇక్కడ ఇప్పుడు సంజయ్ గారు వాళ్ళ ఫాదర్ విద్యాసాగర్ గారు ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికల్లో క్రాస్ ఓటుకి పాల్పడిన బీఆర్ఎస్ పార్టీ కదా ఆయన 6 మాసాలు సస్పెండ్ చేసింది. అంటే వీళ్ళు కూడా ఈరోజు కథలు చెప్తే ప్రజలు నమ్మాలని అని చెప్పని దయచేసి ప్రజలు విజ్ఞులు ఈనాటి తీర్పును స్వాగతిస్తారని చెప్పి భావిస్తా ఉన్నాను.
ఎమ్మెల్యేల పైన స్పీకర్ తీసుకున్న డెసిషన్ కి సంబంధించి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడారు. స్పీకర్ నిర్ణయాన్ని ఖచ్చితంగా అందరూ గౌరవించాల్సిందే అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అయితే మిగిలిన వారి గురించి కూడా రిపోర్టర్లు ప్రస్తావించగా స్పీకర్ ఇప్పుడు ప్రస్తుతం అయితే ఐదుగురికి సంబంధించినటువంటి నిర్ణయాన్ని వెలువరించారు. ఇరు పక్షాల వాదనలు విన్న అనంతరమే ఆయన ఈ తీర్పును వెలువరించడం కూడా జరిగింది. ఈ తీర్పుకి ఖచ్చితంగా అందరూ రెస్పెక్ట్ ఇవ్వాల్సిందే అని చెప్పి ఆయన చెప్పారు.